దేవయాని హరివర్ధన్తో ఇలా అంటూ ఉంటుంది. ఇక చెప్పడాలు, కూర్చోబెట్టి ముచ్చట్లు పెట్టడాలు ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు నువ్వు నిజం చెప్పు, నువ్వు నా కొడుకును వదిలేస్తావా లేదా, అడ్డు తప్పుకుంటావా లేదా, అడ్డు తప్పుకోకపోతే నిన్ను చంపేస్తాను అంటూ దేవయాని హరివర్ధన్తో అంటుంది. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలు హరివర్ధన్ని చంపేయడానికి సిద్ధంగా ఉంటారు. దాంతో దేవయాని అయితే చెప్పు, నిన్నే, నువ్వు అడ్డు తప్పుకుంటావా లేదా అని చెప్పి దేవయాని హరివర్ధన్ని అడుగుతుంది. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే నేను అడ్డు తప్పుకోను, నీ కొడుక్కి చెప్పకూడు తినిపిస్తాను అని చెప్పి హరివర్ధన్ దేవయానితో అంటాడు. ఆ మాట వినగానే దేవయానికి చాలా కోపం వచ్చి ఇక నీతో మాట్లాడ అనవసరం, రేయ్ వీడిని చంపేయండి, చంపేసి నాకు ఫోన్ చేయండి అని చెప్పి దేవయాని అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే వెంటనే హరివర్ధన్ని చంపేయడానికి ఒక కత్తి తీసుకొని వెళ్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే చాలా భయపడుతూ ఉంటాడు. ఇక దేవయాని అయితే చంపేసి నాకు గుడ్ న్యూస్ చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న రౌడీ హరివర్ధన్ మీద ఇలా గట్టిగా కొట్టబోతాడు. ఇంతలో అక్కడికి దేవా వచ్చి అతన్ని ఒక కర్రతో కొడతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న రౌడీ కింద పడిపోతాడు. అది చూసి హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో దేవా అక్కడికి వచ్చి నేను ఉండగా ఇతన్ని చంపడం అంటూ జరగదు, నేను ఉండగా ఇలాంటివేవి జరగవు అంటూ దేవా అక్కడికి వస్తాడు. ఇక దేవా అక్కడికి వచ్చి ఆ రౌడీల అంతు చూస్తాడు. అది చూసి హరివర్ధన్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక హరివర్ధన్ కోసం దేవా రౌడీలతో పోరాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడు ఎక్కడికి ఎలా వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా రౌడీలతో పోరాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఇంకొక రౌడీ అయితే హరివర్ధన్ దగ్గరకు కత్తి పట్టుకొని వెళ్తాడు. ఇక అది చూసి దేవ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అతని చేతిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో జస్ట్లో హరివర్ధన్ మెడ దగ్గరకు వెళ్లకుండా ఆగిపోతుంది. అది చూసి హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక హరివర్ధన్ దేవ పోరాడుతున్న పోరాటం చూసి చాలా భయపడుతూ ఉంటాడు. ఇక దేవ తన కోసం అంత రిస్క్ తీసుకొని మరి తన కోసం తన ప్రాణాలకు తెగేసి మరి తన కోసం ఇదంతా చేస్తున్నాడని తెలిసి హరివర్ధన్ అయితే ఒక్కసారిగా అలా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక దేవ అయితే వాళ్ళ మామయ్యకు ఏం కాకుండా కాపాడుకోవాలని తనైతే నిర్ణయం తీసుకుంటాడు. ఇక అలా దేవ అయితే హరివర్ధన్ని కాపాడుతాడు.